karimnagar రూరల్ మండలం చెర్ల బూత్కూరు గ్రామంలో రైతులకు సరిపడా యూరియాను అందించడం లేదని నిరసిస్తూ శనివారం రోజున మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు రాస్తారోకో నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, రైతులకు సరిపడా యూరియాను అందించని ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రైతులు కూర అమరేందర్ రెడ్డి, రాజిరెడ్డి, జాడా ఆంజనేయులు మాట్లాడుతూ రైతులకు చేలకు సరిపడా యూరియాను అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని, ఒక్కో రైతుకు ఒక్కో యూరియా బస్తాని ఇవ్వటం చాలా బాధాకరమన్నారు. ప్రస్తుతం గత 3 రోజుల నుండి గోదాం వద్ద పడిగాపులు కాసినప్పటికీ ఇప్పటి వరకు యూరియా అందించిన నాదుడే లేడన్నారు. వేకువజామున 4 గంటల నుండే కేంద్రం వద్ద పడిగాపులు కాస్తున్నామని, 3 రోజులుగా ఇదే తంతు కొనసాగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు కూర శ్యామ్ సుందర్ రెడ్డి, కూర అమరేందర్ రెడ్డి, రాజిరెడ్డి, జాడ ఆంజనేయులు, చిట్కూరు స్వామి, వీణవంక వెంకటయ్య, పెండ్యాల కేశవరెడ్డి, పెద్ద స్వామి, ఆకుల తిరుపతి, పెండ్యాల గోపాల్ రెడ్డి, గుజ్జుల శ్రీనివాసరెడ్డి, కూర అమరేందర్ రెడ్డి, చింతల మహేందర్, ఆకుల శ్రీనివాస్, రాములు ఆయా గ్రామాల రైతులు అధిక సంఖ్యలోని పాల్గొన్నారు.
5 గంటలకు వస్తే సీరియల్ పెట్టినాం. సీరియల్ పెట్టినా కూడా మేడం రోజు మేడం సారు 5, 8, 8:30కు వచ్చేటోళ్ళు. ఇవాళ 10 గంటల దాకా రాలేదు. 10 గంటల దాకా రాకపోయే వరకు రోడ్డు 400 మంది రైతులు రోడ్ ఎక్కిర్రు. చెర్లబుత్కూరు, నగునూరు, పద్దిమ, మొద్గుంపూర్ నుంచి నగునూరు రోడ్డు బట్ట వేయించినాం. ట్రాఫిక్ అంతా జామ్ అయింది. రైతులు అందరూ ఆందోళనలో ఉన్నారు. మళ్ళీ పాస్బుక్ ఒకటే ఇస్తా అంటారు. ఇప్పుడు నాకు 8 ఎకరాల రైతును నేను, నా బాబు 2 ఎకరాల నారు ఉన్నది. నా బాబు హైదరాబాద్ నుంచి రావానంటే వస్తాడా? ఒక యూరియా బస్తా కోసం ఇలాంటి సమస్య ఎన్ని పాస్బుక్లు పెడితే అన్ని ఇవ్వాలి. ఒక రైతుకు ఒకటే ఇస్తా ఉండాలి అంటే అది ఇబ్బంది అవుతుంది. పనులకు పోతారు రైతులు కొందరు, అలా భార్యలు వస్తారు, ఆడోళ్ళు వస్తారు, మొగలు వస్తారు. ఇలాంటి ఇబ్బందులు అన్ని తొలగించాలి.
ఇప్పుడు నాకు 3 ఎకరాలు ఉంది, మా భార్య 1 ఎకరం ఉంది, మా అన్న హైదరాబాద్ ఉంటుంది, మా అన్నకు 2 ఎకరాలు ఉంది. మందు బత్తాలు తీసుకోవాలంటే గత ప్రభుత్వంలో మంచి అన్ని పేరుతోనే ఇచ్చిర్రు. ఫలానా వాళ్ళు ఇట్లా అంటే పేరుతోనే ఇచ్చిర్రు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఎకరాన్ని ఒకటి అన్నారు, ఎకరాన్ని ఒకటి పోయి పాస్బుక్ ఒకటి అంటారు. ఎకరాన్ని ఒకటి లేదు, పాస్బుక్ ఒకటి లేదు. మళ్ళీ ఇప్పుడు మనిషి ఉండాలి, మనిషి ఉండాలి, లేకపోతే ఇయ్య అంటారు. మనిషి ఉండాలంటే మా అన్నది నేను కౌలు చేస్తున్నా, మా అన్న హైదరాబాద్ ఉంటాడు. హైదరాబాద్ నుంచి ఓటీ చెప్పినా ఇస్తలేరు. రైతు ఉండాలంటే ఆయన బస్ కిరాయి పెట్టుకుని హైదరాబాద్ నుంచి ఆ ఎకరం 2 ఎకరాల కొరానికి ఒక్క బత్త కొరానికి.